చెల్లెల్ల సిలకల్లా. అందుకే అన్నారు, కన్నోళ్ళ ప్రాణం పోతే కడుపులో పుట్టినోళ్ళు మర్చిపోతారు కానీ ఒకవేళ కడుపులో పుట్టినోళ్ళ ప్రాణం పోతే కన్న తల్లిదండ్రికి కాట్ల పడదాకా దుఃఖం అన్నారమ్మా. తండ్రి రాజుగారు కావలారా వల్ల వల్ల ఎడవటే అవరారా. రాజుడు భార్య మీద భర్త పడతాడు, భర్త మీద భార్య పడి, ఓ బాబా మన బతుకు మీద మన్ను అయ్యరే బాబో, ఈ బిడ్డని కన్నావు కానీ ఈ బిడ్డ కట్టము చూడలేదు, ఈ బిడ్డ సుఖము చూడలేదు బాబా. ఇక ఓ దేవ దంగమయ్యా దంగమయ్యా,
దంగమయ్యా
కుడినున్న మండపాలు దంగమయ్యా, ఇక గుర్రాలు దక్కగలరా ఓ దేవుడా,
ఓ దేవుడా,
ఇక విలువనున్న మండపాలు మండపాలు,
మండపాలు మండపాలు
ఇక ఏనుగాలు దొక్కగలరా భగవంతుడా.
భగవంతుడా.
ఓ భగవంతా, మాకే రాత రాసినవురా నాయనో, ఈ బిడ్డను కన్నావు కానీ ఈ బిడ్డ కట్ట సుఖం చూడలేదు. ఇవాళ ఇరకలల్ల చేతులు పెట్టే రాత రాసిన వాని భార్య భర్తల వల్ల వల్ల ఏడుతున్నారమ్మా.
నా బిడ్డ రావే బిడ్డ,
బిడ్డ
బిడ్డ రావే బిడ్డ,
బిడ్డ
రాజుల ఇళ్ళల్లా నువ్వు బిడ్డ,
ఓటి బిడ్డ
ఎరుకలల్లా బిడ్డ,
ఎడగలల్లా బిడ్డ
చేతుల్లా బిడ్డ,
చేతుల బిడ్డ
బతుకుతావా బిడ్డ,
తిరుగుతావా బిడ్డ
పాలు బిడ్డ,
పాలు బిడ్డ
నీకు బాగి
నీకు బాకీ లేదా బిడ్డ రావే బిడ్డ
బిడ్డ రావే బిడ్డ, నిన్నెత్తుకోరి పాలు ఇస్తే బిడ్డ,
నిన్నెత్తుకొని పాలు ఇచ్చే బిడ్డ
తర్వాత రోగం ఎక్కువాయే బిడ్డ, ఎంతమంది బిడ్డో నిన్ను కొడతార బిడ్డ, ఎంతమంది బిడ్డో నిన్ను తిడతార బిడ్డ.
తర్వాత రోగం ఎక్కువ ఏ బిడ్డ ఎంతమంది బిడ్డ ఎంతమంది బిడ్డ ఎంతమంది బిడ్డ ఎంతమంది బిడ్డ
అమ్మా ఓ తల్లి నీ చేతులు పెడతానా, రాజుల అటువంటి ఎలవల్ల బిడ్డను తీసి నీ చేతుల పెడతానా, బిడ్డను కొట్టకుండ్రి ఎలవల్ల బిడ్డని మీ కుల విరిది పని చెప్పకుండ్రి బిడ్డో, నా బిడ్డను పందుల గాయనయ్యకుండ్రి, నా బిడ్డను అసే దోశను కొట్టకుండ్రి, బిడ్డ నల్లా తీసి ఎరకలల్లా కాళ్ళు.
చేతుల పెడతానా బిడ్డను కొట్టకుండ్రి బిడ్డ నల్లారింది
బాబా
కాళ్ళ మీద వేసే ఓ తల్లి ఎరుకలవ్వా, మేము రాజుల ఇళ్ళల్లో పుట్టి నా బిడ్డను తెచ్చి నీ కాళ్ళ మీద వేసి నీ కాళ్ళు మొక్కుతన్నా, నా బిడ్డను కొట్టేవు తిట్టేవు, ఎవరి పిండం ఎవరి గండం అని బిడ్డను కొట్టకు, నా బిడ్డను తిట్టకుండ్రే అమ్మా. అయ్యా ఎరకలయ్యా, కరుడు నా వంతు సాధుడు మీ వంతు నాయనో.
అమ్మా
నా బిడ్డను కోపం వచ్చి బిడ్డను కొట్టబోకురానా, బిడ్డను తిట్టబోకురానా, అవ్వ నీ కాళ్ళు మొక్కుతన్నా. మాకు రాజ్యం లేక దేశం లేక ఎండి లేక బంగారం లేక నిన్ను సాదుకొని ఇట్టలేము, మాకెక్కువ తక్కువ పిల్లలు లేరే అమ్మో. ఈ బిడ్డను మాత్రమే బీబీ నా దారి గుల్లె పులిగడితే ఈ బిడ్డ పుట్టిందమ్మా. ఈ బిడ్డను నేను ఎత్తుకొని సరిపాయి విత్తనేమో తలవాత రోగం ఎక్కువ అవుతుంది, నేను కింద దించితేనేమో నాకు రోగం తక్కువ అవుతుంది. బ్రాహ్మణయ్య అన్నాడు, ఈ బిడ్డ ఎలవోళ్ళ ఇళ్ళల్లో పుట్టేది ఉన్నది, ఎరకలోళ్ళ చేతుల్లో బతికేది ఉన్నది, పేరు గచ్చేది ఉన్నది, కీర్తి గచ్చేది ఉన్నది, ఎల్లలోకం మీద దేవత పుట్టేది ఉన్నది అన్నాడమ్మా. బిడ్డలల్లా తీసినారేమో చేతుల్లోకి వెళ్ళి బిడ్డను తీసుకొని ఒకసారి తల్లి ముందు పెట్టుకుంటే మళ్ళా తల మాత రోగం ఎక్కువైతుందమ్మా. పాపగారి మంది బిడ్డ, ఎందుకంటే పుట్టినావు బిడ్డ, అందరికి ఒక రాత రాయడ భగవంతుడు. బిడ్డ నీ రాత గిట్టెట రాస, నా రాత గిట్టెట రాసనమ్మా. నాయనా
అమ్మా
నీ కాలు నేను మొక్కుతున్నానే అయ్యో, మీరు ఎరుకలైనా అయ్యా మీరు ఎరుకు రాజులంటారు మేము కూడా.
అమ్మా
మేము అటువంటి ఎలవోళ్ళు ఇళ్ళల్లో పుట్టి మేము ఎరుకలలో కాలు మొక్కి మా తరపు వచ్చింది నాయనో.
అమ్మా అమ్మా
నీ కొడుకు ఎక్కువ రాలే, నా బిడ్డ తక్కువ రాలే, నా బిడ్డను కొట్టకుండ్రి, బిడ్డను తిట్టకుండ్రయ్యా.
వల్ల వల్ల ఏడ్చి అటువంటి 3 రోజుల బిడ్డను తీసి
బిడ్డను తీసి ఎరుకలల్ల కాళ్ళు మొక్కి, ఓ నాయనా ఎరుకలి నాయనా, నా బిడ్డను కొట్టకుర్రి, నా బిడ్డను తిట్టకుర్రి, మీరు ఔరంగా దాదుకుర్రని మా కాళ్ళు మొక్కిన వారే అవ్వో. ఓ నాకొక్క బిడ్డ పుడితే నేను వారం ఎందుకుంటున్నానే అవ్వా. నా కొడుకేమో ఎక్కువ రాలేదు, నీ బిడ్డ నాకేమో తక్కువ రాలేదవ్వా. నేను కన్న బిడ్డ లెక్క నేను దాదుకుంటా, మీరు బాధపడకుల్లని రెండు రెక్కల వంటి లేవనే ఎత్తిల్లే అవ్వో. బిడ్డను ఎత్తుకొని ఎరకలొల్ల గుడిసెగాడికి వస్తా ఉన్నదే అవ్వా. బిడ్డల్లా ఎత్తుకొని రాజేనా, బిడ్డల్లా ఎత్తుకొని భార్య వరదాలైన రాజేనా, ఆ బిడ్డను చూసిన ఎత్తుకొని రాను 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 ఎరగలొల్ల గుడిసెగాడి ఏరుకున్నారమ్మా.
వాళ్ళ ఊరు మాత్రం అనగా వాళ్ళ ఊరు తంగెళ్ళ పెళ్లి గ్రామం ఆ గుడిసెకాడిగా తిండ్రమ్మా. బిడ్డను ఎత్తుకొని
బామా, మన కొడుకేమో తక్కువ రాలేదు, మన ఈ బిడ్డేమో తక్కువ రాలేదు బాబు. మన కొడుకుని ఎట్లా దాదుకున్నామో మన ఈ బిడ్డను మన వనంగా దాదుకున్న వాళ్ళం కావాలనమ్మా.
బిడ్డను ఎత్తుకొని ఏడు పిల్లల కట్టకమ్మ కమ్మల గుడిసె గుడిసెకాడి కత్తులు బిడ్డను ఎత్తుకొని గుడిసెల అడుగు పెట్టంగానే నావు గుడిసె బరబర మండ మండి రతనకసిత భవనాలు అవుతున్నాయి. అమలారా నాచారి ఒక్కసారి హస్తం మోపింది. అటువంటి ఎలుమలు ఇళ్ళ పుట్టి ఎరుకలలో ఇంటికి వచ్చింది బిడ్డ ఎట్లా బతదని నాచారి దేవి ఒక్కసారి హస్తం మోపితే ఎరుకల గుడిసె మారిపోయి బంగుళాలు అవుతుంది నావా. తన భర్త పందుల మేపుతాడు. ఇంటికాడ ఆ తల్లి నాచారి ఆనాడు మాత్రమనగా ఆ బిడ్డని ఎత్తుకొని మేడల్లా ఆ తల్లినైనా తల్లి ఎలమంచి దేవి ఎట్లా సంబరపడుతుంది నావా. సిరులకించేసి నామలే
ఏమున్నది ఇద్దరు అడ్డకెళ్ళే ఉన్నారు పరకాలంగా కొట్టాలి వీళ్ళిద్దరిని.
నామలే మనమాణిక్యాలు.
ఇక్కడ వెలగని బాబా
నీటిలోన బిడ్డ నువ్వు తోట గాలి కట్ట మీద
నువ్వు మళ్ళీ పోదు
ఏటిలోన బిడ్డ
ఏం తిప్పులాడుతారు ఇది?
ఎండాగత బిడ్డ నువ్వు కరిగి పోదవు.
కరిగి పోదు
ఎదగాలి
ఇంత ఈ బతుకునా
వేలాడి వెలిచాలను
ఎల్లకాలం
ఏడాది ఎలిశాలను
ఎల్లకాలం
లోగిల్లా పుట్టుమత్త లోకమున్నా అరే గాలలో
నామం అల్లెలో మెచ్చును.
మాయమ్మా దినమంటే ఒక్కరోజు, వారం అంటే 8 రోజులు, పక్షం 5 రోజులు అంటే 21 రోజులు గడువు గడితే అబ్బా జేజా ఆ తల్లి మాత్రం దేవి యా బ్రాహ్మణుల పిలుచుకొచ్చి పేరు పెట్టద్దు. ఈ బిడ్డ వచ్చి మన ఇంట్లో అడుగు పెట్టింది, గుడిసె మారిపోయి బంగులయ్యింది. ఈ తల్లి అన్నది కదా, బీబీ నాంచారి గుళ్ళే పూజ కడితే ఈ తల్లి పుట్టిందాట. ఎరుకల నాంచారి అన్నది రామరామ, ఎరుకలి నాంచారి అన్నారు రామరామ. ఎలవోళ్ళ ఇళ్ళల్లో పుట్టింది, ఎరుకోళ్ళ ఇండ్లల్లో బతుకుతుంది కాబట్టి నాంచారని ఎరుకల నాంచారని పేరు పెట్టిరి. బిడ్డ రూపు రేఖలు కళ్ళు కలిపి రేఖలు బొమ్మలు సిగిడిలు కూడా తోటల్లో బిడ్డ తొలియాడి మీరు బాటల్లో బిడ్డ పచ్చి బొమ్మడు తీయే బంగారు సాయ. అరికాలు పద్మనాభం అరియలోకులు మెచ్చ సూర్యుడ ఉదయిస్తున్న విధంగా ఉన్నది. అదనని రోజులల్లా కూడా ఎల్లవర బాలు పోసి ఎత్తుకొని స్థలమంటనా కన్నా తల్లి. ఒక నెల, 2 నెలలు, 3 నెలలు, 6 నెలలు, ఏడాది బిడ్డ నాచారి దేవి. అంటే బిడ్డ 1 ఏడు, 2 నెలలు, 3 నెలలు, 4 ఏళ్ళ బిడ్డ పెరుగుతున్నదమ్మా. 5 ఏళ్ళ బిడ్డ రామయ్యో. 5 ఏళ్ళ బిడ్డ అయినప్పుడు కొడుకు సోరప్ప 10 ఏళ్ళ కొడుకు బడికి పోతాడు, ఇంటికి వస్తాడు. 5 ఏళ్ళ బిడ్డను దుసి జరలేసిందమ్మ. బిడ్డ నాచారి అన్నతో పాటుగా బడికి పోయి చదువుకోవాలి. చదువుకున్నాడు నాలుగు కళ్ళోడు, చదువు రానివాడు గుడ్డివాడు. చదువు నేర్చుకో, తర్వాత మార్చుకోవమ్మా. బుద్ధి జ్ఞానం అయిపోయినా బిడ్డను తీసుకొని అల్లానే రాడి, అల్లానే రాడి, అల్లల్లానే రాడి, అల్లానే రాడి గున్నమది. అల్లానే రాడి, అల్లానే రాడి, రెండు మూడు
ఉన్నామని.
అల్లనే రాని అల్లనే రాని కరవాల పల్లకాడికి రానే వచ్చేనా
ఉన్నామని.
నమస్తే సార్.
అమ్మా ఆ బడికాడికి వచ్చి దండం పెట్టినప్పుడు దండానికి మారదండం పెడుతుంటే, అమ్మా ఎలమంచి నీ కొడుకు సూరప్ప బిడ్డెవరమ్మా?
ఏ
ఈమె నా బిడ్డేనయ్యా.
అమ్మా ఈ బిడ్డ పేరే పేరమ్మా
ఈ బిడ్డ పేరు నాంచారి, ఎరుకల నాంచారి.
అన్నప్పుడు ఆ బడిలో పంతులయ్య అన్నాడే, అమ్మా ఈ బిడ్డకు నీ కొడుకు చదువు శాస్త్రం నేర్పుతా, నేను వెళ్ళిపోవమ్మా.
బిడ్డ చదువుకో, చదువుకోను కష్టము కావాలి చిట్టి.
సార్ నమస్తే.
సరే నువ్వు చదువుకుంటానే.
అన్నకు చదువు రాకుండా మంచిగా మంచిగా చదువుకోవాలి.
చదువుకుంటా.
నాకు అసలు నచ్చలేదు సార్. నమస్తే. నమస్తే
బిడ్డ కూర్చోండి నాన్న, సిడాం.
ఇవాళ ఒక్క సీట్లేదుగా.
ఇవాళ పిచ్చలేనా?
వాళ్ళందరికీ సీట్లు వేసిర్రా? నీకు సీట్లు వేయలేదంటున్నావా?
ఏ వాళ్ళకి
వాళ్ళు అందరు ఇంటర్ మంటారు మంటారు, పెద్ద క్లాస్ కాబట్టి వాళ్ళకి సీట్లు వేసిరు బిడ్డ.
నేను నేను 10 ఏళ్ళు అయితే ఇంకా నా సార్ నేను
మీరు నర్సరీ కాబట్టి కింద కూర్చోవాలి. కూర్చో కూర్చో, నీ చెల్లె కింద కూర్చుంటాను, కూర్చో. బిడ్డ చూడప్పా,
మంచిగా కూర్చో లంగ పైన సార్.
లంగ పాట వస్తుంది వీడు.
బిడ్డ నాంచారి, మీ అమ్మ నీకు పలక కొనియలేదా నాన్న?
సార్.
పలక కొనిచ్చింది సార్.
ఏం చేసినావు బిడ్డ?
పక్కన వేసుకొని వండుకుంటే మా డాడీ బొరిండు, మా అమ్మే బొరిందో, నేనే బొరిండు, మా చెల్లె బొరిండు, అంత పిచ్చలు పిచ్చలై
బిత్తలు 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 బిత్తలు.
బిచ్చలు బిచ్చలు అనులు వచ్చే చెముడాలు తీస్తారు రే
బిచ్చలు బిచ్చలైంది సార్. అద్దు సార్, రేపు తీస్తుంది
బిడ్డ.
ఒక పలుకుంటే రాదు
అటెండరు రెండు పలకలు ఈ బిడ్డ. అయ్యో బిడ్డ చూడప్పా, మీ అమ్మ మీకు బల్బం కొనియలేదారా?
సార్. బల్బు కొనిచ్చింది సార్. రాంగ్ ఆకలి తినుకుంటూ వచ్చిన.
తీర్థం పోయినాను.
తీర్థంలో బిడ్డ అనుకున్నావు వచ్చే.
అవును సార్, మీరు ఒకటి ఏరి
ఇగో
సార్. ఏం కంపెనీ?
టాటా కంపెనీ.
అమ్మ కంపెనీ ఎప్పుడు వస్తాయి
కొత్తగా దెబ్బలు కాస్తారు ఇక.
అమ్మకు కంపెనీ ఉంటా వీనికి దెబ్బల సుడు ఉన్నది.
సారే? మంచోడు అనుకోవాలి.
ఎందుకు బిడ్డ?
పలక లేదంటే పలికిచ్చిండు, నాకు బల్పం లేదంటే బల్పం ఇచ్చిండు. రేపు నా పెళ్ళో లేదంటే మన అవ్వనిస్తాడు కావచ్చు.
మరి ఉన్నంత కోవిడ్ మరి
వీని మాటలు చూసి రవిని కొడతారంటే కొట్టాదా వాడిని?
నాకు దెబ్బ వాళ్ళకున్నారా?
బిడ్డ ఓం నమో నారాయణ మహా.
నీ చదువు పాడువాడ, మీ అత్తలకు అంత పొడుగు పెడతావు.
ఎందుకు
ఏ బిడ్డ
అయ్యని అవనికున్నా?
మా అవ్వనిచ్చి పెట్టి మా అయ్యనిచ్చి పెట్టి ఇంత దూరం అత్తకు అంత పొడుగు పెడతావు నువ్వు.
బిచ్చలు చెప్పమంటావా?
ఒక్కొక్క అక్షరం చెప్పాలి.
ఓం
మా చెల్లె కొత్తదేనే.
బిడ్డ.
సార్.
నేను 5 ఏళ్ల నుంచి నర్సరీలో ఉండవాడి తిని
ఓం నమో నారాయణ మహా.
నమో నారాయణ నమః. సరస్వతి.
కరువు వస్తుంది.
ఎక్కడ కరువు వస్తుందిరా?
ఏం వానలు అవి? ఇవాళ ఇది ఉంటే పట్టుకునే దక్కినాం, లేకుంటే ఎక్కడ ఉంటాం?
అంతేనా? రఘవ సందు, రఘవ సందు.
గోడ దాడితే కదే సంధి.
ఏ సందు చూసి వచ్చినవరా?
డోలు కొట్టుకుంటే అన్ని సందులు చూసుకుంటారా సార్?
అంతేనా బిడ్డ?
ఆయన చల్లవల్ల కొడతాడు.
సార్
సార్.
నీకేమైనా సీసపద్యాలు వస్తాయారా?
సార్ నీకు ఎన్నత్తే సార్?
నాకు 101 వస్తుంది బిడ్డ.
నూరు పక్కకు ఒక్కొక్కటి ఎప్పుడు సార్?
ఏ నోరు పక్క పెట్టి
అరే పక్క పెట్టాలంటే ఏంద్రా ఇల్లు కాలిపోను మూడు మాటలు మా పోరడా మంచి
పక్క పెట్టాను.
పక్కకు పెట్టు.
మాటలు గలీజు.
వానాకాలము వానలు,
వానాకాలము వానలు, ఎండాకాలము ఎండలు, ఎండిన ఆతులు కుప్పలు.
ఎండాకాలము ఎండలు, ఎండిన ఆకులు కుప్పలు.
అవ్వని భాష
ఏంటి అవి? ఏంటి?
మీరు రాజకీయాలు ఉంటా
ఒళ్ళంతా కోవలే మాటలు పెట్టి పిచ్చిలేని
ఇట్లా కొడితేనే ఇట్టాడు వాడు.
సార్. ఇంకా ఏమన్నా వస్తాయి మీకు?
అయితే ఈ బాధ
ఏ నాగలు పట్టే రైతన్నా,
నాగలి పట్టే రైతన్న పలకా సారు, నాగలి పట్టే రైతన్న వచ్చి పలకా బలపం పడితే వ్యవసాయం అవ్వ మిండడం చేస్తాం.
పలకా బల్పం మట్టన్నా లుచ్చే
ఏమి చదువు పాడుగా
అలలలా బడిలోనా మన బాలాలయ.
నాకచ్చిన కట్ట ఎవరికి రావద్దురా.
బడిలోనా మన బాలాలయ. అలలా చదువుకుంటా
ఉన్నారేమో.
ఆ పిల్లగాడు చూడలేమి ఆ బిడ్డ పొద్దు చెప్పిన వరాల ఉంటుంది. ఆ బిడ్డ నా చాలా పొద్దు చెప్పిన పదం సాయంత్రం అప్పచెప్తుందమ్మా. కొడుకు చూడు సోడ పక్కనగానేమి చదువు శాస్త్రం విద్య బుద్ధి నేర్పుతున్నట్టు పిల్లగానికి అప్పుత లేదా? ఆ బిడ్డ వరాల పుట్టింది కాబట్టి ఆ బిడ్డ నాచారి అయ్యా.
పిల్లలు పిల్లల పిల్లల బడిలోన బిడ్డల నాచారి దేవిరా నేర్పిన అక్షరాలు మాపడే భయపడే
రాజా.
అన్న చెల్లె తర్వాత బడికి పోతాను, ఇంటికి వస్తాను. అన్న చెల్ల ఆవిడ పిల్లలు లెక్క బతుకుతారు.